ఇంకా 48 గంటలు మాత్రమే మిగిలాయి. జూలై 15వ తేదీలోపు కన్యారాశి వారి జీవితంలో అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. డబ్బే డబ్బు, ఇక వీరు లెక్క పెట్టుకోవాల్సిందే. జూలై 15వ తేదీ లోపుగా కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్ట దేవత వీరికి చాలా అదృష్టాన్ని ప్రసాదించబోతోంది. ఇంకా 48 గంటల్లోనే వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనేటటువంటి అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారు చాలా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టుగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు ఉంటాయి. భుజాలు కూడా వెడల్పుగా ఉంటాయి. వీళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని అయితే వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. వీరు కోరుకున్న విధంగా వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనబడుతుంది. వీరు ఊహించలేనటువంటి విధంగా మీ జీవితంలో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి అన్ని విషయాల్లోనూ కూడా ఈ సమయంలో అయితే ఏకాగ్రత అనేది చాలా అవసరం. ఏకాగ్రత అనేది సడలకుండా మీరు మీ యొక్క పట్టుదలతో మీరు చేసుకున్న పనిని పూర్తి చేయగలుగుతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఆరవ ఇంటిలో అనుకూలంగానే ఉంటుంది కాబట్టి మీ దగ్గర పనిచేసే వారి కారణంగా మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధి అనేది చాలా సాధ్యపడుతుంది. మీ యొక్క అభివృద్ధిలో మరియు మీ యొక్క సమస్యలో ఉన్నవారు మీకు తోడుగా ఉండడం వలన మీరు మీ యొక్క వ్యాపారాన్ని ఎటువంటి ఆటంకాలు అనేవి కూడా లేకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అయితే సంవత్సరం అంతా కేతు గోచారం ఒకటవ ఇంటిలో ఉంటుంది కాబట్టి మీరు ఎంత ధైర్యంగా అయితే నిర్ణయాలు అనేవి తీసుకున్నప్పటికీ కూడా లేదా వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంటుంది. దాని కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఊగిసలాడుతూ వీరు ఉంటారు. కొన్నిసార్లు వీరు వ్యాపార పరమైన నిర్ణయాలు ఆలస్యంగా తీసుకోవడం చేత మంచి అవకాశాలను కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఇటువంటి సందర్భాల్లో మీరు మీ యొక్క శ్రేయోభిలాషుల లేదా అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకుని ముందడుగు వేయడం మీకు ఎంతో మేలు. ఈ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా ఎక్కువ భాగం చాలా అనుకూలమైనటువంటి భాగంగా ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా మీరైతే గొప్పలకు పోయి మీ శక్తికి మించినటువంటి సామర్థ్యానికి మించినటువంటి పనులు చేయడానికి ప్రయత్నించడం మంచిది కాదు. దీని కారణంగా మీరు ఆ పనులు చేయకపోవడమే కాకుండా మీ సహోద్యోగుల దృష్టిలో చాలా చులకన అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. ఏడవ ఇంట్లో రాహుగోచారం కారణంగా మీకు ఇబ్బందులు అనేవి కలిగించాలని మరియు మీ యొక్క పనుల ఆటంకాలు కలిగించాలని ఎవరో ఒకరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ఈ సమయంలో శని గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఉద్యోగం పోవడం కానీ లేదా ఉద్యోగం విషయంలో ఇతర సమస్యలు కానీ ఉండకపోవచ్చు. ఈ సంవత్సరం అంతా రాహువు గోచారం ఏడవ ఇంటిలో ఉండడం, కేతు గోచారం ఒకటవ ఇంటిలో ఉండడం చేత అప్పుడప్పుడు వృత్తిపరంగా కానీ వ్యక్తిగతంగా కానీ కొన్ని ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. మీ యొక్క శ్రేయోభిలాషులు మీ మీ రంగాల్లో నిపుణుల లేదా మీ యొక్క శ్రేయోభిలాషుల సహాయం తీసుకుని మీరు ముందుకు వెళ్ళడం మేలు. ఈ సమయంలో కలిగే భయాలు కానీ ఆందోళనలు కానీ మీకు వ్యతిరేకంగా ఎటువంటి నష్టం అనేవి కూడా చెయ్యవనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవడం మీకు జీవితంలో చాలా మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా మొదటి 4 నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన 8 నెలలు అత్యంత అనుకూలమైనదిగా ఉండడం వలన గత సంవత్సరం కాలంగా ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి సంవత్సరం అంతా శని గోచారం ఆరో ఇంట్లో ఉండడం చేత మొదటి 4 నెలలు గురువు గోచారం అనుకూలంగా లేని సమయంలో శని కారణంగా కూడా ఖర్చులు పెరిగినప్పటికీ ఆ తర్వాత గురుడు ఇచ్చే గోచారం అనుకూలంగా మారడంతో శని ఇచ్చే శుభ ఫలితాల ప్రభావం కూడా కనిపిస్తుంది. ఆరో ఇంట్లో శని గోచారం కారణంగా ఉద్యోగంలో రావాల్సినటువంటి బకాయిలు తిరిగి రావడం కానీ లేదా కోర్టు కేసులో ఆస్తి తగాదాలలో విజయాన్ని సాధించడం కానీ చేస్తూ ఉంటారు. తద్వారా కానీ ఈ సమయంలో మీ యొక్క డబ్బు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం చక్కగా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటాయి. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడటం వంటి లక్షణాలు ఉంటాయి. అందుచేత ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కులో పడే అవకాశం ఉంటుంది. వీరికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చిన విషయంలో, ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా సమస్యలను కూడా మీరు అధిగమిస్తారు. ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడడం చేత జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దుటలో వీరు సఫలమవుతారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర అయ్యే విధంగా కొత్త పోగలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశి వారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించినప్పటికీ ఇది వారి జీవితంలో అర్థం చేసుకునే అవకాశాలు కూడా కనపడతాయి. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సుల్లో వీరు రాణిస్తారు. వీరి దాంపత్య జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారి దాంపత్య జీవితం ఎప్పుడు కూడా సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని వీరు తేలిగ్గా అధిగమించగలుగుతారు. ఈ కన్యా రాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను పాటించాలండి. కన్యా రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వీరికి అనేక సమస్యలను అధిగమించవచ్చు. కన్యా రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరిస్తే మేలు. ఇలా ధరించడం వలన మీరు చాలా శుభ ఫలితాలు అనేవి పొందుతారు. ఒక శుభతిథి ఉన్న రోజున బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ అదృష్టం తొలగిపోతుంది. ఆర్థికంగా క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించినటువంటి పరిహారాలను చేపట్టండి. అలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. కొత్త బట్టలు ధరించే ముందుగా వాటిపైన కొన్ని చుక్కలు గంగాజలం చల్లి తర్వాత వాటిని ధరించండి. పూజ వస్తువులు విక్రయించే దుకాణాలలో గంగాజలం అనేది మీకు లభిస్తుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.